చూడండి స్టూడెంట్స్, ఇక్కడ మనకి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా ap tet సంబంధించి. సో నాకు ఈ దీనికి సంబంధించి మీకు వివరించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, అసలు ఈ కన్ఫ్యూజన్ ఏంటనేది మీకు అర్థం అవ్వాలి. ap TET August రెండు వేల ఇరవై నాలుగు సిలబస్, ap TET August రెండు వేల ఇరవై నాలుగు అంటే ఏంటి? ఇప్పుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టులో Tet తీస్తారా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయ్య బాబు, అంటే మనకు ఇప్పుడు DSC తీయరు, Tet తీయరు, అది కూడా ఆగస్ట్ తర్వాత తీస్తారా అని చెప్పి చాలామంది ఇది చూసి కంగారు పడవచ్చు. కానీ యాక్చువల్గా వీళ్ళు అఫీషియల్ వెబ్సైటే, బట్ ఇంత అశ్రద్ధగా ఎలా ఉన్నారో నాకు అర్థం కావట్లా. ఇది యాక్చువల్గా అయితే ఇప్పుడుది కాదు, రెండు వేల ఇరవై రెండుది అది. కాబట్టి మీకు చూపిస్తాను చూడండి. గుర్తుందా మీరు రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ రాశారు టెట్కు సంబంధించి, అదే న్యూసు. బట్ కింద కూడా ఎడిట్ చేయాలి కదా మరి పేమెంట్ డేట్. నేను చూసా, షాక్ అయ్యాను, ఏంటబ్బా ఆగస్టులో Tet అంటున్నాడు, రెండు వేల ఇరవై నాలుగు అంటున్నాడు ఏంటని చూస్తే మళ్ళీ ఇక్కడ డేట్లు అవన్నీ కూడా రెండు వేల ఇరవై రెండుయే ఉన్నాయి, ఆగస్టు సంబంధించి అవి ఇవి అవే ఉన్నాయి. అంటే ఏంటంటే వీళ్ళు యాక్చువల్గా సైట్కి అయితే వచ్చి అఫీషియల్గా ఎడిట్ చేశారు, బట్ అక్కడ ఏ మంత్ అనేది మెన్షన్ చేయలేదు. అంటే వాళ్ళు ఏంటంటే ఇండైరెక్ట్గా Tet ఉంటుంది DSC కంటే ముందు అని చెప్పడానికి ఇలా చేశారా లేకపోతే ఏంటనేది మనకి ఇంకా తెలీదు. కాబట్టి ఎవరు కూడా ఆగస్టులో ఉంటుంది అని చెప్పి ప్రజెంట్ ఇప్పుడు ఏమి ఉండదని ఏమి రిలాక్స్ అవ్వద్దు, ఖచ్చితంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. నమ్మకం అంతే. నమ్మకం అంటే గవర్నమెంట్ కాకపోయినా కనీసం ఇస్తారు, ఫైవ్ ఇయర్స్ నుంచి ఇవ్వలేదు కదా. Tet అయితే ఫస్ట్ Tet తీస్తున్నాడు, మళ్ళీ DSC అన్నాడు, మళ్ళీ మెగా DSC అన్నాడు, ఇప్పుడు మళ్ళీ Tet అని ఏమనకుండా డైరెక్ట్గా మనకి ఈ సైట్లో చూపించడం జరిగింది. ఇది ఒరిజినల్ వెబ్సైటే, ఫేక్ అయితే కాదు. కాబట్టి చూద్దాం ఏం చేస్తారనేది. మళ్ళీ మార్పులు చేర్పులు చేసి నోటిఫికేషన్ షోన్ అని చెప్పి ఏదన్నా చూస్తారేమో చేస్తారేమో. మనం ఫర్దర్గా రోజు కూడా రెగ్యులర్గా చెక్ చేద్దాం. చేసిన తర్వాత ఖచ్చితంగా Tet అయితే అనేది ఆల్మోస్ట్ ప్రజెంట్ ఆ న్యూసే చక్కర్లు కొడుతుంది. ఫస్ట్ Tet తర్వాత DSC అని. ఇంత టైం లేట్ చేయకుండా ఉండాల్సింది, ఎందుకంటే Tet పెట్టేసి వాటికి DSC నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. కానీ ఇంకో న్యూస్ వచ్చింది, ఆ న్యూస్ కూడా మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి ప్లీజ్. ఎల్లుండి నుంచే Tet దరఖాస్తుల స్వీకరణ. ఏపీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి Tet దరఖాస్తులు స్వీకరించినట్లు తెలుస్తుంది. దరఖాస్తుల ఆధారంగా షెడ్యూల్ ప్రకటించిన సమాచారం. టెట్తో పాటు DSC కూడా దరఖాస్తులు స్వీకరించున్నట్లు తెలుస్తోంది. మొదట Tet నిర్వహించి పది పదిహేను రోజుల తర్వాత DSC పరీక్ష నిర్వహించినట్లుగా సమాచారం. ఈ రెండు పరీక్షలకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటుందని, DSC లో Tet మార్కులకు ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అని, అంటే ఇది ఎక్కువ ఉండేది. బట్ ఈ విధంగా ఒకటి న్యూస్ అయితే వచ్చింది. యాక్చువల్గా అయితే ఫస్ట్ Tet సంబంధించే న్యూస్ అనేది ఎప్పటి నుంచో వస్తుంది. ఇప్పుడు ఏంటనేది వాడు Tet తీస్తారా DSC తీస్తారా అంటే మళ్ళీ DSC లేదు, Tet సంబంధించిన న్యూస్ వస్తుంది. సో నా బాధ్యత ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం వరకే. ఏదై ఏదైతే నేను వాళ్ళు సడన్గా తీస్తే మీరు చదవడానికి టైం ఉండదు కాబట్టి మీకు టెట్కి సంబంధించి నేను ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉంటాను.
సో మీరందరూ కూడా బుక్స్ చదవండి. ఇంకా నా ఆన్లైన్ బుక్స్ ఉన్నాయి కదా, అది సంబంధించి ఇప్పుడు రిలీజ్ చేద్దామని చూస్తున్నాను. అది ఇంకా ఎడిటింగ్ అవి అవ్వలేదు, ప్రింటింగ్ సంబంధించి. ఆ బుక్స్ మీరు చదివితే, టెక్స్ట్ బుక్ చదివితే మీరు లైన్ టు లైన్ చదువుతున్నట్టే, అంటే మీరు టెక్స్ట్ బుక్ ఇంకా చదవవసరం లేదు, నా మెటీరియల్ చదివితే ఆ విధంగా ఉంటుంది. అది రిలీజ్ చేస్తాను. సో అది వాట్సాప్లో అందరికీ కూడా పెట్టాను, చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా తెలిసింది. కాబట్టి నేను ముందు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాల్యూమ్ వన్గా రిలీజ్ చేసి, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వాల్యూమ్ టూగా రిలీజ్ చేసి, నైన్త్, టెన్త్ వాల్యూమ్ త్రీగా రిలీజ్ చేద్దామని చూస్తున్నాను. అంటే ఈ మూడు బుక్స్ చదివితే మీరు నలభై ఐదు టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ ఏ మాత్రం ముట్టుకోని అవసరం లేదు, టెక్స్ట్ బుక్ జోలికి వెళ్ళవసరం లేదు. సో అది నెక్స్ట్ వీడియో రేపు రాబోతుంది. సో అందరూ కూడా వెయిట్ చేయండి. దానికి పర్చేజ్ ఏ విధంగా చేయాలి, ఎలా మీరు ఆ బుక్స్ని తీసుకోవాలి, ఎంత అనేది మొత్తం మనం మాట్లాడుకుందాం. Okay, thank you, all the best.